హాయ్ ఫ్రెండ్స్, కాకినాడ జిల్లా పెద్దాపురంలో శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామివారి గుడి, అలాగే పాండవుల మెట్ట మీకు చేపడతాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా పవిత్రమైనది ఇది. చూడండి ఒకసారి. పైకి వెళ్తాం మెట్ల మీద ఫ్రెండ్స్, మనం మెట్ల మీద వెళ్తాం. చూడండి ఒకసారి మెట్లు, స్టార్టింగ్ మెట్లు, అంతా మెట్ట మెట్లు చూడండి, పైకి మెట్లు, అదిగో అంతా మెట్ట ప్రాంతం. మెట్ల మీద వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనం. ఇది పురాతనమైన ఆలయం. అలాగే పాండవులు అజ్ఞాతవాసంలో ఇక్కడ గృహంలో ఉండానని, ఇక్కడ నుంచి రాజమండ్రి కోటిలింగాల దేవుడికి వెళ్ళి స్నానం చేసి వచ్చేవారని గృహ ఉందని చెప్తా ఉంటారు. అది కూడా మీకు చూపెడతాను. చూడండి మెట్లు, మెట్లు కూడా అందరూ చేయించిన మెట్లు, మన పేర్లు ఉంటే మెట్లు చూడమ్మా. అది చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇది బా పచ్చని కొండ చూడండి, గోపురం చూసారా, ప్రకృతి ఎంత బాగుందో చూడండి. అజ్ఞాతవాసంలో పాండవులు పెద్దాపురం గృహలో ఉండి ఇక్కడ నుండి పాండవ మన రాజమండ్రి కోటిలింగాలలోకి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ వచ్చేవారట. మెట్లు చాలా హైట్గా ఉన్నాయండి, చూడండి, ఆవేశం అవుతుంది చూడండి ప్రకృతి. పైకి ఇలా బళ్ళు చేస్తాను ఇలాగా. ఇదేమో ఆటోల దారి, ఆటో పైకి వస్తాయి వానరాలు.
గుడి ఛానల్ అండి, వెంకటేశ్వర భజన ఛానల్ అండి. సార్ ఉన్నారండి, పెద్ద ఉన్నారండి సార్ ఉన్నారండి మేడం గారు. గుడి ప్రాంగణం అండి ఇది. కృష్ణమూర్తి ఆలయం. నమస్తే స్వామి, బాగున్నారు స్వామి?
ఏంటి సార్ ఇవన్నీ? ఏంటి ఏం తీస్తున్నారు?
ఇది మాది యూట్యూబ్ ఛానల్ అండి. మాకు మాకు ఇంటర్వ్యూ ఇస్తారా? ఓకే ఓకే. అవునవును. చూడండి స్వామివారి ప్రాంగణం. ఇది అమ్మవారి వల్లిదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. సుబ్ర సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. చూడండి, షష్ఠి చాలా ప్రాంగణం, చాలా ప్రళయం చేస్తారు ఇక్కడ షష్ఠి. ఇక్కడ శనివారం అండి, శనివారం అండి. అవునన్నా, వ్యవసాయ మందిరం అండి.
పొద్దున టైం, మధ్యాహ్నం టైం వచ్చి ఖాళీగా ఉంటాం.
ఓకే సార్, వస్తాను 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 sir. Okay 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 sir, okay. ఇదండి స్వామివారి మండపం, స్వామివారి మూర్తి.
అలా తీయకూడదు.
Okay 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 madam. అది పిలుస్తున్నారండి, తెస్తే వస్తారు మేడం గారు, గుడికి ఎక్కువ వస్తారండి. వెంకమ్మ గుడి అండి, ఈ గుడి అండి, ధ్వజస్తంభం, ఇది మెట్ట. ఇప్పుడు మనం పాండవుల మెట్ట దారికి వెళ్తున్నామండి. చూడండి అమ్మ, ఈ గుడి ప్రాంగణం చూడండి.
పూర్వం కూడా గుడి ఉండేది, గుడి పడిపోయింది. పూర్వం గుడి అన్నమాట ఇది. ఇది గుడి ఉండేది పూర్వకాలం గుడి, చూసారా పడిపోయింది అన్నమాట అండి. ఇది టెలిఫోన్ వ్యవస్థ అండి, బిఎస్ఎన్ఎల్ వారి టవర్ అండి ఇది.